అదేనండి, నిమ్మకాయలు ఉన్నాయా అంటే కొద్ది కొద్దిగా ఉన్నాయి, కోస్తున్నాము, ఎక్కువ లేదని చెప్తా ఉండాది. ఆమెను వేరే ఇద్దరు ఆడవాళ్ళని పిలిచాము. ఇంకా అంకుల్ గారు కూడా ఆడాడ కోస్తా ఉన్నారండి. అదే కొద్దిపాటి కాయలండి, ఎక్కువ ఏం కాయలేదు ఈ సంవత్సరం. ఈ నెలలోనే రెండు మూటలు ఉన్నాయండి, అవి కోస్తా ఉన్నారు. ఇంతవరకు కొయ్యనే లేదు ఈ సంవత్సరం, కాపే లేకుండా పోయింది. మేము వ్యవసాయం చేయక తోటకి కాపే లేదండి. అసలు చెట్లే పోయినాయండి, బాగా దెబ్బతినేసినాయి చెట్లు. వ్యవసాయం చేయక మేము సరిగ్గా కడుపు మండుతా ఉండాది. మొత్తం చెట్లే పోయిన తర్వాత ఇంక నేను కాయలు కాస్తాయండి? ఎంతెంత పెద్ద చెట్లు పచ్చంగా ఎట్లుండేదండి, చూస్తే కడుపు మండుతా ఉంది. మా జీవనోపాధి బాగుండేదండి అది మాకు. ఆ విధంగా దెబ్బతినేసింది తోట. తోటలోకి పోవాలంటే కూడా చాలా బాధేస్తూ ఉంటుందండి మాకు, తోట ఇలా అయిపోయిందని అని చెప్పేసి. చెట్లన్నీ కూడా ఎండిపోయినాయండి, ఎండిపోయినాయి, చాలా దెబ్బతినేసినాయి. ఎందువల్ల ఏమో తెలియదు, వ్యవసాయాలు సరిగ్గా చేయకనో మరి ఎట్లో. వాటికి వయసు కూడా తక్కువే, 8-9 సంవత్సరాల వయసే ఉంటుంది, 10 సంవత్సరాల లోపలే ఉంటుందండి. ఆ విధంగా అయిపోయింది తోట మాకు. చాలా బాధేస్తూ ఉంటుంది తోటలో తిరుగుతూ ఉంటేను. చెట్లు అయిపోయిన తర్వాత ఏం చేయగలుగుతామండి ఇంక మేము. ఏమండి, కోసాము, కొద్దిపాటి కాయలు కోసాము. ఇంకా అవి మూటలకి ఎత్తదామని చెప్పేసి కూర్చున్నామండి మేము. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవన్నీ అంకుల్ గారు గ్రేడింగ్ చేసి ఎట్లా ఎత్తుతారో చూడండి. అవన్నీ మూటలకు పోస్తాడు, రెండు మూటల కాయలు ఉంటాయి. అయినా మూటలకు పోయాలని కూర్చొని గ్రేడింగ్ చేసుకుంటా. రండి, అంకుల్ గారు ఎత్తుతా ఉన్నారు, కాయలు గ్రేడింగ్ చేస్తూ ఉన్నారు. ఆయన లైఫు నిమ్మకాయల బిజినెస్తోనే అయిపోయిందండి. అవి గుర్తు చేసుకుంటూ 35 సంవత్సరాలు ఏకధాటిగా ఆయన నిమ్మకాయల బిజినెస్లో రారాజుగా అంచెలంచెలుగా ఎదిగారండి. ఒట్టి చేతులతో ఊరు నుంచి, మా ఊరు నుంచి ఒట్టి చేతులతో ఇద్దరం పెళ్ళైన తర్వాత వెళ్ళిపోయినామండి. ఒట్టి చేతులతోనే వెళ్ళాము. మా ఊరికి 25 కిలోమీటర్ల దూరంలో గూడూరు పట్టణం ఉందండి. అక్కడ నిమ్మకాయల మార్కెట్ ఉంది. అక్కడ గుమస్తాగా చేరాడండి. గుమస్తాగా చేరి బిజినెస్, ఎక్స్పోర్ట్ బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అంచెలంచెలుగా ఎదిగి రోజు రెండు మూడు లారీలు సరుకు ఎత్తే స్థాయికి ఎదిగారండి ఆయన. ఆయన బిజినెస్ బాగా చేశారు, ఇంట్రెస్ట్గాను అంత తెలివితో చేశారండి. మూడు లారీలు ఓనర్ కూడా అయినాడండి ఆయన. రోజు 20-30 మంది కూలీలు పెట్టుకొని ఆ గడ్డి గోతాలలో పెట్టి కాయలు పోసి ఒకటి ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్టు ఢిల్లీ, ఆగ్రా, పాట్నా, కాన్పూరు ఇలా పంపించేవారండి. సెక్షన్లకు బీహారు, నార్త్, సౌత్ అన్ని సెక్షన్లకు కూడా పంపేవారండి. బిజినెస్లో బాగా కష్టపడ్డారండి. ఆ బిజినెస్ చేసుకుంటూ ఇద్దరు పిల్లలు అక్కడే పుట్టారు మాకు. ఆ పిల్లలకి చదువులు నెల్లూరు, హైదరాబాదు ఉన్నత చదువులు చదివిచ్చాము వాళ్ళని. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చాము. వాళ్ళకి మంచిగా పెళ్ళిళ్ళు చేశాము. మనవాళ్ళు మనవరాళ్ళు కూడా వచ్చేశారు. మళ్ళీ అసలు చోటుకే తిరుక్కున్నామండి. ఎక్కడైతే జీవిత చక్రం స్టార్ట్ చేసి పోయినామో ఆ చక్రం చుట్టూ అయిపోయి మళ్ళీ స్టార్ట్ దగ్గరికే వచ్చి ఆగిందండి. ఇంకా మళ్ళీ రెండోసారి తిరగడానికి మాకు జీవితం లేదు కదండి, ఆడికాడికి అయిపోయింది. ఇలా ఆయన బిజినెస్ సాగిందండి. మళ్ళీ ఇద్దరమే వెళ్ళాము, ఇద్దరమే వచ్చాము మళ్ళీ అసలు చోటుకి. జీవితం ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. మధ్యలో ఎన్ని జరిగాయో చూడండి. ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు మనవరాళ్ళు అయిపోయి వాళ్ళ సిటీలలో సెటిల్ అయిపోయి మళ్ళీ అసలు చోటుకే మేమిద్దరం చేరుకున్నామండి. వాళ్ళ నాన్నగారు ఇచ్చిన కొద్దిపాటి పొలంలో ఇల్లు కట్టుకొని ఏదో కొద్దిగా నిమ్మ చెట్లు వేసుకొని అక్కడ ఉంటూ కాలం గడుపుతూ ఇంకా నా కొద్దిపాటి జీవితాన్ని అక్కడ గడిపేదానికి మేము ఉంటున్నామండి. అక్కడ ఊరు దగ్గరే ఉండిపోయిన, ఊరు నుంచి బయలుదేరాము, మళ్ళీ అసలు చోటుకి వచ్చి చేరిపోయినాం. ఇదండి మధ్యతరగతి జీవితాలు, ఇంతే కదండి. మధ్యతరగతి జీవితం అంటే ఇలానే ఉంటాయి. బాగా బిజినెస్లో ఒకప్పుడు ఏలినటువంటి రారాజు ఇప్పుడు మళ్ళీ అసలు స్థాయికి వచ్చి ఏదో కొద్దిపాటి నిమ్మకాయలు కాపించుకుంటూ అవి గ్రేడింగ్లు చేసుకుంటూ అలా చేసుకుంటూ ఉన్నారండి. అదే గుర్తు చేసుకుంటున్నాడు, ఎంతెంత బిజినెస్లు చేసి ఉంటాను, ఎట్టెట్ట చేసి ఉంటాను, ఎంత కష్టపడి ఉంటాను, ఇప్పుడు మళ్ళీ ఇలా చేసుకుంటున్నాను అని ఆయన ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటూ నిమ్మకాయలు ఎత్తుకుంటూ జీవితాన్ని తలుసుకుంటూ ఉన్నాడండి. జీవితం అంటే ఒక విచిత్రంగా ఉంటుందండి. అందరి జీవితాలు అలా ఉంటాయని ఏం కాదు. కొంతమంది అక్కడే లైఫ్ సెటిల్ చేసుకుంటారు, అన్ని ఆస్తులు పాస్తులు కొనుక్కొని. మేము ఆ ఆలోచనతో లేవండి. మేము ఊరు దగ్గరే వచ్చి సెటిల్ అయిపోవాలా, ఎక్కడి నుంచి పోయినామో అక్కడికే రావాలా అన్న ఆలోచనతోనే మేము అలానే వచ్చేసాము. వాళ్ళకే ఒక భవిష్యత్తు ఇచ్చేసాము. మేము ఊరు దగ్గరికి వచ్చేసి సెటిల్ అయిపోయినామండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేనండి, ఆ అబ్బాయి వచ్చాడు, మార్క్ వేసుకుంటా ఉన్నాడు అఖిల్ అని. వాళ్ళకి ట్రక్కు వ్యాన్ ఉన్నదండి. వాళ్ళే అంకుల్ గారు మార్క్ వేసుకొని బస్తాలు తీసుకొని వెళ్తారండి. ఇంటింటికి వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడంతా నిమ్మ తోటలేనండి. అందరికీ ప్రతి ఇంటికి నిమ్మ తోట ఉంటుంది. నిమ్మకాయలు జీవనోపాధి, నిమ్మకాయలు ఊరండి ఇక్కడ. అట్లా మార్క్ వేసుకొని తీసుకొని గూడూరు మార్కెట్, నిమ్మకాయల మార్కెట్లోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారండి. వాళ్ళు ఇంటింటికి వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అలా ఎత్తుకొని మూట ట్రక్కులో వేసేసుకుంటారు. అది తీసుకొని పోతూ ఉన్నారు చూడండి. ఆ అబ్బాయి వాళ్ళకి వ్యాన్లు, ఆటోలు ఉన్నాయండి. ఈ ఊర్లో వాళ్ళే అందరివి నిమ్మకాయలు తోలుతూ ఉంటారు మార్కెట్కి. వాళ్ళకి మూటకి ఇంతని ఉంటుందండి. వాళ్ళకి కమిషను ఏదో వాళ్ళ ఛార్జీ అదేదో నాకు తెలియదు. అలా చేసుకుంటూ ఉంటారు.